మనిషి అనేవాడికి కాసింత కళాపోషణ ఉండాలయ్యా అని ఒక సినిమా డైలాగ్ కాదు. ఇప్పుడున్న మోడర్న్ మనిషికి కాసింత బ్రేక్ ఉండాలి, కాస్త వ్యవధి కావాలి, కాస్త విరామం తీసుకోవాలి. పిల్లల కోసం, భార్య కోసం, ఇంటి కోసం, రకరకాల లక్ష్యాల కోసం పరిగెడుతూ పరిగెడుతున్న మనిషికి బ్రేక్ అవసరం. ఎక్కువసేపు ప్రశాంతంగా ఉండి ఏమి చేయకుండా ఉండడం అదృష్టం. నువ్వెంత సాధించినా ఈ ప్రపంచంలో ఎవరు పట్టించుకోరు, అసలు నిన్ను ఎవరు పట్టించుకోరు. సో నాకు తెలిసి కాస్త జీవితాన్ని అర్థం చేసుకున్న ప్రతి మనిషి జీవితంలో కొంత అప్పుడప్పుడు ప్రశాంతంగా తనకు తాను అపాయింట్మెంట్ ఇచ్చుకున్నాడు. సో నీకు నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చుకోవడాన్ని మాత్రమే టేక్ ఏ బ్రేక్ అనొచ్చు. సో మన ఈయన ఏమంటుండు వినండి ఒకసారి.
You take a break sometime, just 24 hours.
అంటే ఒక 24 గంటలు బ్రేక్ తీసుకో, తర్వాత
And don't read, don't watch television, don't use the phone. Simply
so ఏమి చేయొద్దు, జస్ట్ కూర్చో అంతే. జాజేన్. ఇప్పుడు ఇదంతా చెప్పేది ఏంది? జాజేన్ అంటారు, అదో పద్ధతి. అంటే you are just sitting and doing nothing.
sit in your room, alert, not sleeping.
ఇది మళ్ళీ కండిషన్ పెట్టాడు. టేక్ ఏ బ్రేక్ అన్నప్పుడు ఎవడన్నా రెస్ట్ఫుల్గా ఉంటాడు. అలాగని ఎవరు 24 అవర్స్ పడుకోరు. ఎనీవే పడుకోకుండా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా అంటే ఏమిటి? Just being yourself, you are just, అంటే ఎరుకతో ఉన్న ఒక స్థితి ఉంది కదా ఖచ్చితంగా. ఒక హాస్పిటల్లో ఉంటాను చూశారు, అదేమో ఏమంటారు కాషియస్. ఇక్కడ అలర్ట్ అంటే ఎవరు లేరు నిన్ను భయపెట్టేవాళ్ళు, నువ్వే ఉన్నావు అలర్ట్గా.
And if you watch the nature of your mind,
ఒకవేళ మనం మన మనస్సు యొక్క ప్రవృత్తి కనుక చూస్తే
you yourself will certify, this is a madman.
అంతే నేను చెప్పాలనుకున్నాను. అప్పుడు తెలుస్తుంది నీ మైండ్, అట్లాంటి మైండ్ కలిగి ఉన్న నీవు ఎంత పిచ్చివాడు అని. సో ఇది ఒకవేళ ఆబ్జెక్టివ్గానే చూస్తే అంతవరకే. అట్లా కాకుండా నాకు వచ్చే ప్రతి ఆలోచన గొప్పదే, నేను చేసే ప్రతి పని గొప్పది, అఫ్ కోర్స్ నేను తోపు అనుకునే వాడికి ఎప్పటికీ అసలు he will never look into his mind. సాక్షిగా ఉన్నవాడే ఉన్నదాన్ని యథావిధిగా దర్శిస్తాడు తప్ప మిగతా వాళ్ళంతా they get identified with their own life. ఎవ్వడికి ఇష్టం ఉండదు ఇంత బతుకు బతికి ఇప్పుడు నా మైండ్ పిచ్చి మైండ్ అని ఎవడు అనుకుంటాడు. ఏదో ఈ సోకాళ్ళు గురువులు చెప్తా ఉంటారు. కానీ అయితే సత్యం ఉంది మరి. You have to take a break.
ఇప్పుడు నేనైతే అంటే చెప్పకూడదు కానీ 2009లో నిర్ణయించుకున్నా అసలు ఇట్లా ఎప్పుడో నెలకోసారి టేక్ ఏ బ్రేక్ కాదు, every day I take break, genuine break. నేను ఎప్పుడు నా గదిలో అంటాను, కొన్ని విషయాల్లో నీ కుటుంబ సభ్యులు, చివరికి నీ శరీరం కూడా నీకు సంబంధించిన విషయం కాదు. కొన్ని విషయాల్లో సమస్త మానవజాతి నీదే. ఎట్లా చూస్తే ఎట్లా కనిపిస్తుంది. ఇక్కడ మనం పరిశాన్ అవ్వడానికో, ఏదో ప్రూవ్ చేయడానికో, కొట్లాడడానికో లేం boss. You are here to be just. నేను ఇది కూడా చెప్పాను, హ్యాపీగా ఉండడం అది కూడా చెప్పాను. ఎందుకంటే నువ్వు నిజంగా ఒంటరిగా ఉంటే, నీకు నిజంగా జీవితం అర్థమైతే ఇలా హ్యాపీనెస్ ఉండడం అదా కూడా ఉండదు, ఒక స్థితి ఉంటుంది అన్నట్టు. You are always at ease, అంతే. You are always at ease. అదొక బ్యూటిఫుల్ కదిలే ఒక ఆర్గానిజం అన్నట్టు, ఒక లయలో ఉన్న ఆర్గానిజం, ఒక సామరస్యంలో ఉన్న ఆర్గానిజం, ఒక పోలిక లేని ఆర్గానిజం, ఒక జడ్జిమెంట్లు లేకపోతే ఒక ఒపీనియన్ లేని ఆర్గానిజం, పరిపూర్ణంగా పనిచేస్తున్న ఆర్గానిజంగా ఉంటాం అంతే తప్ప అంతకుమించి ఏం లేదు, అంతకుమించి ఏమీ లేదు యాక్చువల్లీ. <laughs> True true. మనకు చిన్నప్పటి నుంచి రాంగ్ ఫీడ్ చేశారు అంతే. సో నేను ఎప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పటి నుంచి కాదు, చాలా కాలం నుంచి నాకు బాగా దగ్గర వాళ్ళతో చెప్తా. దగ్గర వాళ్ళంటే మళ్ళీ అవును, జనాలు పరిపూర్ణంగా వినకుండా ఎందుకు నిర్ణయాలు చేసుకుంటారు, ఒపీనియన్స్, నేను ఆశ్చర్యపోతా అసలు. నిన్న ఒక మిత్రుడు అన్నాడు, ఒకప్పుడు మీరు సద్గురుని విపరీతంగా విమర్శించే వాళ్ళు ఈ మధ్య అతని ఆడియోస్ పెడుతున్నారంటే నో, పొరపాటు. నేను ఎప్పుడూ అతన్ని విమర్శించలేదు, సద్గురునే కాదు ఎవరిని విమర్శించలేదు. సద్విమర్శ అందరి మీద ఉంది, మా అమ్మను కూడా సద్విమర్శ చేస్తాను, అలాగే మీరు నన్ను సద్విమర్శ చేయొచ్చు. ఇక్కడ ఎవరు గొర్రెలు కాదు డూడు బసవనంత లోపడానికి. కాకపోతే ఈ ఆశ్రమాల్లో ఈ విగ్రహాలు, I'm against rituals because it has no connection with rituals. Spirituality అనేది నా కోర్ అండర్స్టాండింగ్. ఇంటెలిజెన్స్ అంటవా, అది రికార్డెడ్ కాబట్టి ఎక్కువ మనకు దర్శనం ఇస్తుంది. ఇప్పుడు నేను నా వాంగ్మయాన్ని రికార్డ్ చేస్తున్న, భవిష్యత్తులో ఎవరన్నా నన్ను కోట్ చేయొచ్చు. సద్గురు కంటే తోపు ఎక్స్ట్రాడినరీ విషయాలు చెప్పిన వాళ్ళు తెలుసు నాకు, కానీ వాళ్ళు రికార్డెడ్ లేవు. ఇప్పుడు నేను అప్పుడప్పుడు బుచ్చారెడ్డి గారిని పరిచయం చేశా, అదే రోజు మీకు ఎవరో తెలియదు. ఇప్పుడు బుచ్చారెడ్డి సద్గురు లాంటి ఒక ఫిగర్ అనుకో, లేకపోతే ఓషో లాంటి ఒక ఫిగర్ అనుకో, మీరు ఐడెంటిఫై అవుతారు, అతను గ్రేట్, చాలా బాగా చెప్తాడండి.
ఇప్పుడు మేదర్ మల్లయ్య అని ఒక ఆయన ఉన్నాడు, నేను చెప్తున్నా కదా, ఇలాంటి ఇప్పుడు అతనితో చూసినప్పుడు సద్గురు చెప్పే విషయాలు కూడా డెప్త్ లేదు, డైరెక్ట్ మూలంలో ఉన్న విషయాలు చెప్పాడు నాకు. మరి ఇప్పుడు మేదర్ మల్లయ్య అనే కాంటెక్స్లో చెప్తే you will not identify. So మీకు తెలిసిన వ్యక్తి అలా చెప్పాడు కాబట్టి అట్లాంటిదే నాకు అనిపిస్తుందని చెప్తే ఒక చిన్న హోప్ వస్తుందని ఒక వ్యక్తిని వాడుకుంటున్నా. ఆ వ్యక్తి మాటను, ఆ వ్యక్తిని వదిలేస్తున్నా, అసలు మాటను పట్టుకో, వ్యక్తిని వదిలేయి. So I mean it. రెండోది, మీలో ఎవరన్నా ఒక ఎక్స్ట్రాడినరీ విజన్ నాకు ఇవ్వండి, ఒక వీడియో చేసి నేను మిమ్మల్ని కోట్ చేస్తాను. I have no interest, personal interest అంటూ ఏమీ లేదు. రెండోది, జీవితంలో ఫేమస్ కావాలి, గుర్తింపబడాలన్న స్టూపిడిటీ అస్సలు లేదు నాకు. అసలు ఎవడమ్మా గుర్తించేది? అసలు ఎంత గుర్తిస్తే ఎంత గుర్తింపు, కోటి మంచి చేత గుర్తింపబడతావా, లేకపోతే ఇలా 10 కోట్ల మంచి చేతనా, లేకపోతే ఇద్దరి చేతనా? ఇదంతా మైండ్ ఆడే ఒక ఆట. సంఖ్యనే లేదని ఆత్మదర్శనంలో చిన్న కాంటెక్స్ట్ రాసిన. సంఖ్యని వదిలేయి, తక్షణ ధ్యానం. ఇది బుద్ధుడు చెప్పిన దానికంటే అత్యంత దగ్గర దారి. ఇది చూస్తే తప్ప తెలీదు. ఒకసారి సంఖ్యను వదిలేసి చూడు. సో మనిషికి ఉండే రకరకాల ఆలోచనల నుంచి త్వరగా కంక్లూజన్స్కి వచ్చి అక్కడి నుంచి ఒక వ్యాఖ్య చేస్తున్నాడు. నాకు అందరూ ఇష్టం, నాకు అందరూ సమానమే, ఇంక్లూడింగ్ సద్గురు. నాతో సమానం, సద్గురుకి నేను సమానం కాకపోవచ్చు, నాకు సద్గురు సమానం, నాకు మీరంతా సమానం, నాకు మా అమ్మ సమానం. ఎవరిలో జ్ఞానం ఉంటే దాన్ని తీసుకోవాలి, తప్పేముంది అసలు? ఆ డిస్క్రిమినేషన్ ఎందుకు? ఇప్పుడు ఈ గురువులు కోట్ చేయరు, బతుకున్న ఏ గురువును కోట్ చేయరు. వీళ్ళు స్టేజ్ పంచుకుంటారంతే, ఊరికే లోకోపచారంగా మెచ్చుకుంటారు. ఇప్పుడు ఎప్పుడన్నా మీరు విన్నారా the great man Ramdev Baba said, లేకపోతే జీయర్ స్వామి సెడ్? వీళ్ళు ఒకరినొకరు అసలు కోటే చేసుకోరు. నేనందుకు కోట్ చేయను? I like everybody. వాళ్ళలో ఉన్న మంచి ఉంటే తీసుకుంటాను. ఇంకా వాళ్ళ ధారణలు, వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళు ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేసేది, వాళ్ళ ప్రాపగండా, వాళ్ళు ఇదంతా మనకు సంబంధం లేదు. ఎవరు సావు వాళ్ళు సావు అని మనకేం సంబంధం? సో ఏదేమంటుందంటే, I took a break from stupidity, I took break from unnecessary thinking, I took break from discrimination. So simple. సరస్సు వయసు ఎవరు మంచి మాట చెప్పినా తీసుకుందాం, ఆ వ్యక్తిని వదిలేద్దాం. నేను చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పింది ఏదైనా నచ్చితే మీరు ఆచరించిన మరుక్షణం నాతో మీకు సంబంధమే లేదు. That is real understanding, that is true understanding. విషయాన్ని వదిలేసి మనిషిని పట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆశ్రమాల్లో ఉన్నారు. మీరు మనిషిని వదిలేసి విషయాన్ని పట్టుకుంటే ఆశ్రమం నుంచి బయటపడతారు. రేసరస.